మండల స్థాయిలోనే ప్రజా సమస్యలకు పరిష్కారం లభించాలని ఉద్దేశంతో నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాల మేరకు జూన్ ఇరవై నాలుగు నుండి ప్రతి సోమవారం మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమం ప్రతి మండలంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులను పరిష్కారం లభించడంతో మండల స్థాయి అధికారులు విఫలమవుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు.
మండల స్థాయిలోనే ప్రజా సమస్యలకు పరిష్కారం లభించాలనే ఉద్దేశంతో నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాల మేరకు జూన్ ఇరవై నాలుగు నుండి ప్రతి సోమవారం మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమం ప్రతి మండలంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులకు పరిష్కారం లభించడంలో మండల స్థాయి అధికారులు విఫలమవుతున్నారు. ప్రజావాణి కార్యక్రమంలో అత్యధికంగా రెవెన్యూ శాఖకు సంబంధించిన ఫిర్యాదులు అందుతున్నప్పటికీ అవి పరిష్కరించడంలో అధికారులు విఫలమవుతున్నారు. అత్యధికంగా వచ్చే ధరణి సమస్యల వలన రైతులు అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ పలుమార్లు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ నిరాశ చెంది ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు చేస్తున్నారు. అయినప్పటికీ ప్రజావాణి కార్యక్రమంలో చేసిన దరఖాస్తులకు కూడా పరిష్కారం లభించక రైతులు, ప్రజలు ప్రజావాణి కార్యక్రమానికి రావడానికి, దరఖాస్తు చేయడానికి సుముఖత వ్యక్తం చేయడం లేదు. ఇక గ్రామ పంచాయతీరాజ్ శాఖ పైన అంతే ఫిర్యాదులకు గ్రామ పంచాయతీలో నిధులు లేమి కారణంతో ఫిర్యాదుదారునికి పేపర్ ద్వారానే సమాధానం చెబుతుండడం వలన ఫిర్యాదుదారుల ప్రజావాణి కార్యక్రమానికి రావడం లేదు. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమంలో చేసిన ఫిర్యాదులకు క్షేత్రస్థాయిలో పరిశీలించి ఫిర్యాదులకు తగిన పరిష్కారం లభించే విధంగా చూడాలని ప్రజలు satya news ద్వారా కోరుతున్నారు.
అదేవిధంగా ఇక్కడ అమరవీరుల ఆశయాల సాధన సమితి అధ్యక్షులు కోరే సాయిరాం గారు మాట్లాడినట్టుగా ఇక్కడ రకరకాల కారణాలతోని ప్రజావాణి కార్యక్రమం అనేది కుంటుపడుతున్నది. ఇక్కడ వచ్చినటువంటి దరఖాస్తులని సత్వరమే పరిష్కరించి వాటికి ఒక పరిష్కార మార్గం చూపే విధంగా జిల్లా ఉన్నతాధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే గ్రామీణ స్థాయిలోనే ప్రజలకు మేలు కలగాలని చెప్పేసి ఈ మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేసిరో ఆ ప్రజావాణి కార్యక్రమానికి సరైన న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకొని అందుకు అనుకూలంగా సమస్యలను పరిష్కరించడానికి ఆ అధికారులను చెప్పాలనే ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి అదేవిధంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఓ to studio Venkateswarlu, Satya news. ఓకేనా?
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ ప్రతి సోమవారము ప్రజావాణి కార్యక్రమము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జూన్ ఇరవై నాలుగు నుండి ప్రతి సోమవారము మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ స్థాయిలోనే ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ఈ ప్రజావాణి కార్యక్రమము మండల స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ మండల స్థాయిలో ఏర్పాటు చేసిన ప్రజావాణికి సరైన స్పందన లభించడం లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే రెవెన్యూ పరంగా వచ్చినటువంటి అధిక దరఖాస్తులకు ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఎలాంటి పరిష్కారం కూడా లభించకపోవడము, అదేవిధంగా పంచాయతీరాజ్లో ఉన్నటువంటి సమస్యల కొరకు కొన్ని సమస్యలు వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటికి సంబంధించి బడ్జెట్ లేని కారణంగా కొన్ని పనులు, అదేవిధంగా ఇచ్చిన దరఖాస్తులన్నీ కూడా పెండింగ్లోనే ఉంటున్నవి. పేపర్ పూర్వకంగా ఇచ్చినటువంటి దరఖాస్తులకు అదే పేపర్ పూర్వకంగా సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది, కానీ వాటికి ఎలాంటి స్పందన లేదనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రధానమైన ఆరోపణ. ఇక్కడ ఉండేటువంటి కానీ జిల్లా అధికారులు, ఉన్నతాధికారులు ఈ ప్రజావాణి కార్యక్రమం పైన వచ్చినటువంటి ఫిర్యాదులకు సత్వరమే పరిష్కారం లభించే విధంగా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఇదే విషయమై మనము ఇక్కడ ఉన్నటువంటి కోరి సాయిరాం గారితో మాట్లాడదాము. వీరు అమరవీరుల ఆశయాల సాధన సమితి అధ్యక్షులు. వారు కూడా ప్రజా విషయాలపైన అవగాహనతో వారు ఏం చెప్తారు వారి మాటల్లో తెలుసుకుందాము. అన్న నమస్కారం.
నమస్తే.
అన్న, ఈ ప్రజావాణి కార్యక్రమం అనేది ఏ విధంగా ఉంది? అసలు ఎక్కువ వాటి పబ్లిక్లో వాటిపైన వచ్చిన దరఖాస్తులకు సరైన స్పందన లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానిపైన మీరు ఏం చెప్తారు?
ప్రజావాణి కార్యక్రమం అనేది మంచి వండర్ఫుల్ కార్యక్రమం. ఎందుకంటే జిల్లాకు పోకుండా ఇక్కడ మండల స్థాయిలో పెట్టడం అనేది చాలా సంతోషమైన విషయం. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏంటంటే రెవెన్యూలో మాత్రం ఎలాంటి పనులు జరగట్లేదు, రెవెన్యూ సందర్భించి ల్యాండ్ అయితే పంచాయరాజ్కి వచ్చే వరకు ఏమవుతుందంటే ఇప్పుడు ఒక కాడ లైట్లు లేవు, ఒక కాడ మోరీలు చక్కగా లేవు, ఒక కాడ ఇది ఇది లేదంటే అసలు వాళ్ళకు కొన్ని నిధులే లేవు. వాళ్ళు ఏం చేస్తారు? ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ఏంది? ఇక్కడ ఇన్ టైంలో స్థానిక ఎన్నికలు జరపకపోవడము, ప్రభుత్వంలో ఉన్నటువంటి పంచాయరాజ్ ఏమైతే ఉన్నదో అక్కడ నిధులు లేక ఈరోజు వాళ్ళు చేయలేకపోతున్నారు. ఇక రెవెన్యూ తీసుకుంటే మాత్రం రెవెన్యూ పూర్తిగా నిర్వీర్యం చెందింది. ఎందుకంటే రెవెన్యూ పోతే ఎవడు ఒక పాని ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. ఇలా ఏ రెవెన్యూ ఆఫీస్లో పోయినా పైసలు ఇస్తేనే పానీలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నది. ఇక్కడ సిబ్బంది కొరత ఒకటి ఉన్నది. ఏ ఒక్క సమస్యను ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఓ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా విద్యార్థులకైనా ఈ ధరణి అయితే ఎప్పుడైతే వచ్చిందో telangana లో దరిద్రం దొరబడ్డది. ఈ ఉన్న విఆర్ఓ విఆర్ఓ సమస్యను తీసేయడము, మొత్తం telangana లో పంచాయ రెవెన్యూ రెవెన్యూను మాత్రం నాశనం పట్టించింది, అలా బస్సు పట్టించింది.
అన్న, ఇప్పుడు అదేవిధంగా ప్రజావాణిలో దరఖాస్తులు చేసినప్పుడు మన ఇప్పుడు మన మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక రెండు వందల రెండు దరఖాస్తులు రావడం జరిగింది జూన్ ఇరవై నాలుగు తారీఖు నుంచి. అందులో అత్యధికంగా నూట ఎనభై పైగా దరఖాస్తులు రెవెన్యూ సంబంధించినవి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రెవెన్యూ సంబంధించినటువంటి దరఖాస్తుల్లో అవి సత్వరమే వారి పరిష్కారం దొరకకపోవడము, ఇంకా కూడా పెండింగ్లో దాదాపు ఒక యాభై వరకు ఇంకా కూడా పెండింగ్లోనే కనబడుతున్నాయి.
దానికి ప్రధాన కారణం వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ సమస్యను పరిష్కరించడానికి ముందుకు రాకపో రావట్లేదని దరఖాస్తుదారులు తెలుపుతున్నారు.
అయితే ఆ సమస్య ఎందుకు ఆగిపోతుందంటే ఇక్కడ కరెక్టు ఉన్నటువంటి సిబ్బంది కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా సరే దాన్ని నిర్లక్ష్యం వహిస్తున్నారు. నేనే గతంలో ఒక కంప్లైంట్ ఇచ్చినట్టు త్రీ ఇయర్స్ బ్యాక్ ఇస్తే రెండు సార్లు అప్లై చేసిన మందులు చేసినా కానీ రెవెన్యూ ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ కూడా వాళ్ళ రిజిస్ట్రేషన్లు ప్రభుత్వానికి వచ్చే లాభాలు కానీ ప్రజలను పట్టించుకునే పరిస్థితులు లేరు. ఇలా ఇలా వాళ్ళని ఏం చేయమంటున్నాం, వాళ్ళకి ఎంతసేపు రిజిస్ట్రేషన్లు సిబ్బంది లేదు. ఖచ్చితంగా దీని మీద కలెక్టర్ దృష్టి పెట్టి పైన అధికారులు దృష్టి పెట్టి ఆ సమస్యను తక్షణమే పరిష్కరిస్తే ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అది కాకుండా నాంపల్లి మండలంలో ఎక్కువ పంచాయతీరాజ్ పరిధిలో ఉన్నటువంటిది వాటర్ మన ఇది రోడ్ల సమస్య చాలా ఘోరంగా ఉంది. ఒక నాలుగు సెంట్లు పడితే మనం పోలేము. అది తక్షణమే మరి ఇటు పంచాయతీరాజ్ వాళ్ళు తీసుకుంటారా, ఆర్ఎంబీ వాళ్ళు తీసుకుంటారా, తక్షణమే దాన్ని తీసుకోవాలని చెప్పేసి.